హాయ్ అండి. నేనైతే డబ్బులు ఒక చోటనే దాచి ఉంచను. నాలుగైదు చోట్ల దాచి ఉంచుతాను. ఎందుకంటే నాకు అత్యవసర సమయంలో ఒక చోట కాకపోతే ఒక చోటైనా డబ్బులు నాకు తగ్గట్టుగా ఉంటాయి అని అనేసి నాలుగైదు చోట్ల అయితే దాచి ఉంచుతాను. ఒకసారే ఒక్కసాటే జ డబ్బులు పెట్టాను అనుకోండి, ప్రతిసారి చెయ్యి అక్కడికే పోతుంది. నాకు కావలసిన టైం అప్పుడు డబ్బులు అక్కడ ఉండవు. అందుకనేసి నేను ఒకసారి ఇది ఫేస్ చేశాను. అందుకే సేఫ్గా నేను ఒక మూడు నాలుగు చోట్ల అక్కడ కొంచెం అక్కడ కొంచెము నాకు వీలున్న చోటప్పుడల్లా డబ్బులు అయితే దాచిపెడుతూ ఉంటాను. ఎప్పుడైనా నాకు అవసరం వచ్చినప్పుడు ఒక చోట కాకపోతే ఒక చోట అయితే money మాత్రం సేఫ్గా ఉంటాయి. రీసెంట్గా అయితే మా వారికి గోల్డ్ రింగ్ ఒకటి తీసుకున్నాము. ఇది ఎలా ఉంది చూడండి, కామెంట్లో కూడా తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా ఎవరన్నా ఛానల్ చూసి వీడియోస్ చూసి నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చాలా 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 నాకు ఇంపార్టెంట్. ఓకేనా, బాయ్ బాయ్. ఎలా ఉంది అనేది కామెంట్లో తప్పకుండా షేర్.